పల్లెటూల్లో ఒకప్పటి ఏసీలు తాటి ఆకులతో చేసిన విసనకర్రలే. వేసవి కాలం వచ్చిందంటే చాలు అందరి చేతిలో ఉండేవి. కానీ ఈ విసనకర్రలు భవిష్యత్తు తరాలకు మనం పరిచయం చేయవలసిన ఒక జ్ఞాపకంలా మారాయి. ఈ క్రమంలో పర్యావరణ హితమైన విసనకర్రల ప్రాముఖ్యతను తెలియజేసేందుకు కొంతమంది కృషి చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ అనూస్ హోమ్ వద్ద Ravulapalem Sam advance physiotherapy and rehabilitation centre ఆధ్వర్యంలో తాటి ఆకుల విసనకర్రలను పంపిణీ చేశారు. ప్రముఖ సినీ నటులు గౌతమ్ రాజు, జోగి నాయుడు, నెల్లూరు హరిబాబు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తాటి ఆకుల విసనకర్రల వాడకం వల్ల పర్యావరణ పరిరక్షణతో పాటు శారీరక ఆరోగ్యం, విద్యుత్ ఆదా కూడా అవుతుందని, అంతేకాకుండా కొంతమందికి జీవనోపాధిని కూడా కల్పించినట్లవుతుందని తెలిపారు. ఈ వేసవి తాపాన్ని తట్టుకోవడానికి తాటి విసనకర్రలను అందరూ ఉపయోగించాలని కోరారు. తాటి విసనకర్రలను పంపిణీ చేస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు.
ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్లు కరెంట్ ఉంటే ఫ్యాన్ తిరుగుద్ది, లేదంటే లేదు. ఆడు ఇంకా ఆ చెమటతో చావాలి. అలా కాకుండా మనం చిన్నప్పుడు ఉన్నటువంటి స్థితిగతులు ఇప్పుడు మళ్ళీ తిరగరాసి ఈ తాటాకుతో విసిరికర్ర దీన్ని తయారు చేయించి దీనివల్ల తయారు చేసే వాళ్ళకి ముక్తి కలుగుతుంది. మేము ఇలా చేయటం వల్ల ఇతనికి ముక్తి కలుగుతుంది. సో ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడం ఉద్దేశంతో మనోడు మనం శ్యాము, హలో శ్యాము, శ్యాము చేయటం చాలా మంచి. అంటే అందరికీ ఆ మనసు రాదండి. ఆ మనసుతో చేసినందుకు మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మేము సిఆర్సి క్లబ్ నాటకోత్సవాలకు వచ్చాం. మా వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వచ్చాం ఇక్కడికి. అయితే ప్రతి సంవత్సరం ఉగాదికి అంటే మిగతా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు శ్యాము. ఆ శ్యామ్ ఏంటంటే అతనికి ప్రతి మనిషికి మానవత్వం ఉండాలని ఆ మానవతా దృక్పథంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈరోజు మాతోటి నాయుడు గారితో, నాతోటి, హరిబాబు గారితో ఈ విసిరికర్రలు ప్లస్ మజ్జిగ పంపిణీ చేయించాడు. సో మేము దానికి అతనికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అంతేకాకుండా ఏంటంటే మీ అందరూ కూడా అలాగే ఉన్నంతలోనే మానవత్వాన్ని పెంచుకుని 10 మందికి ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
Comedian Jogi Naidu గారు, నెల్లూరు హరిబాబు గారు, జబర్దస్తి వాళ్ళు ముగ్గురు వచ్చారు.
అమ్మ దాన్ని ఎలా వచ్చండి.
మా రామం గారు వారిని కూడా, సిద్ధాంత్ గారు, కాశీ అందరూ నాన్న ఎలా వచ్చారు. వీళ్ళు పర్యావరణం మీద వచ్చిన కార్యక్రమం లాస్ట్ ఇయర్ కూడా మన గౌతమ్ రాజు గారు తాటాకుల విసిరికర్రలు పంపిణీ చేస్తారు. ఇలా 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 వచ్చారు.
మరి గౌతమ్ రాజు గారు లాస్ట్ ఇయర్ కూడా సార్ తీసుకుని ఆ పక్కకెళ్ళాడు, ఆ పక్కన నుంచి, ఆ పక్క నుంచి రెండు సంవత్సరాలు అయింది అన్న.
అమ్మ ఎలా వచ్చి, ఎలా వచ్చి
ఈ పక్కన నుంచోండి, అమ్మాయి పక్కన ఇవ్వండి, తలోటి ఇవ్వండి.
అమ్మ ఎలా పక్క నుంచి.
ఇస్తాను, రండి రండి తీసుకున్నానండి అన్న. అన్న అది అది ఇస్తాను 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 ఇస్తాను, ఒక్కొక్కరు తీసుకున్నాను. మజ్జిగ తాగి వెళ్తారు కానీ ఉండండి, రండి, మిగిలిన వాళ్ళు కూడా తీసుకో. చిన్న నువ్వు ఇటు.